హాయ్ అండి, welcome to Padma kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి పచ్చి ఉల్లికారం. ఇడ్లీ, దోశ, సెట్ దోశ, ఊతప్పంలోకి చాలా బాగుంటుంది. ఎప్పుడు చేసే పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ కాకుండా ఇలా పచ్చి ఉల్లికారంతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే సింపుల్గా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో కట్ చేసిన ఉల్లిపాయలు 2 పెద్ద సైజ్ అండి, మీడియం సైజ్ అయితే 3 తీసుకోండి. పచ్చి కొబ్బరి 2 టేబుల్ స్పూన్లు, జీలకర్ర పావు టీ స్పూన్, 4-5 వెల్లుల్లి రెబ్బలు, ముందుగా నానబెట్టిన చింతపండు కొంచెం, రుచికి సరిపడినంత సాల్టు, 1 స్పూన్ కారం. మీరు తినే కారాన్ని బట్టి మరి కొంచెం కారాన్ని వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్లు ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న ఈ ఉల్లికారాన్ని ఒక బౌల్లోకి వేసుకొని దీనికి తాలింపుని ప్రిపేర్ చేసుకుందాం. ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకుని వేయించుకున్న తాలింపుని ఇందులో వేసుకొని అంతా కలిసేలా కలుపుకోవాలి. చాలా తక్కువ టైంలో సింపుల్గా చేసుకున్న ఈ ఉల్లికారాన్ని సెట్ దోశ, దోశ, ఇడ్లీ, ఊతప్పం లాంటి టిఫిన్లతో సర్వ్ చేసుకుంటే అదిరిపోతుంది. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.